Ghattamaneni Mahesh Babu గారు తెలుగు సినీ నటుడు. ఆయన ప్రఖ్యాత నటుడు ఘట్టమనేని కృష్ణ గారి కుమారుడు. బాలనటుడిగా ఎనిమిదికి పైగా సినిమాల్లో నటించారు. కథానాయకుడిగా ఇరవై ఐదుకి పైగా చిత్రాల్లో నటించారు. మొదటి సినిమా రాజకుమారుడితోనే నంది ఉత్తమ నూతన నటుడి పురస్కారం అందుకున్నారు. రెండు వేల మూడులో వచ్చిన నిజం సినిమాకు మొదటిసారిగా ఉత్తమ నటుడు పురస్కారం కింద నంది అవార్డును అందుకున్నారు. తర్వాత రెండు వేల ఐదులో వచ్చిన అతడు, రెండు వేల పదకొండులో వచ్చిన దూకుడు, రెండు వేల పదిహేనులో వచ్చిన శ్రీమంతుడు చిత్రాలకు కూడా ఉత్తమ నటుడిగా నంది పురస్కారాలు గెలుచుకున్నారు Mahesh Babu గారు. సినీ నటి నమ్రత శిరోద్కర్ గారిని వివాహం చేసుకున్నారు. మహేష్ గారికి ఒక అన్నయ్య రమేష్ బాబు గారు, ఇద్దరు అక్కలు పద్మావతి గారు, మంజుల గారు, ఒక చెల్లెలు ప్రియదర్శిని గారు ఉన్నారు. Mahesh Babu గారు చిన్నతనంలో తన అమ్మమ్మ గారు దుర్గమ్మ గారి దగ్గర పెరిగారు. తండ్రి కృష్ణ గారు తన సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ తమ పిల్లలకు తగిన సమయం కేటాయించేవారు. Mahesh Babu గారు తన నాలుగవ ఏట దర్శకుడు దాసరి నారాయణరావు గారు తీసిన నీడా చిత్రం ద్వారా తెలుగు వెండితెరకు పరిచయం అయ్యారు. Mahesh Babu గారు మద్రాసులో చదివారు. చదువుకుంటూనే సెలవుల్లో తన తండ్రి చిత్రాల్లో బాలనటుడిగా నటించారు. మహేష్ గారు, విజయ్ గారు చిన్ననాటి స్నేహితులు. Mahesh Babu గారి సినిమాల నుండి కొంతకాలం విరామం తీసుకుని లయోలా కాలేజ్ నుండి డిగ్రీ పట్టా పొందారు. బాలనటుడిగా తన తండ్రితో కలిసి ఏడు చిత్రాల్లో నటించారు. హీరోగా నటించిన తొలి చిత్రం రాజకుమారుడు. వంశీ సినిమాలో తనతో కలిసి నటించిన హిందీ నటి, మాజీ మిస్ ఇండియా నమ్రత శిరోద్కర్ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి కుమారుడు గౌతమ్ కృష్ణ. వీరికి రెండు వేల పన్నెండు జూలై ఇరవైన కుమార్తె జన్మించింది. ఈమె పేరు సితార. రెండు వేల ఇరవై రెండు జనవరి ఎనిమిదిన Mahesh Babu గారు అన్నయ్య ఘట్టమనేని రమేష్ బాబు గారు స్వర్గస్థులయ్యారు. Mahesh Babu గారు తన సినీ ప్రస్థానాన్ని తన సోదరుడు రమేష్ బాబు గారు నటించిన నీడా చిత్రంలో ఒక చిన్న పాత్రతో మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ గారు మనవి మేరకు పోరాటం సినిమాలో తన తండ్రి కృష్ణ గారుకు తమ్ముడుగా నటించారు. ప్రముఖ దర్శక నిర్మాత డూండి ఆ చిత్రంలో Mahesh Babu గారు నటన చూసి ఆయన కృష్ణ గారి అబ్బాయి అని తెలుసుకుని ఆశ్చర్యపోయి ఆ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది అని కితాబు ఇచ్చారు. ఆయన ఊహించిన విధంగానే బాలనటుడిగా తెలుగు ప్రేక్షకుల మెప్పు పొందారు మహేష్ గారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తొలిసారిగా తన తండ్రి దర్శకత్వం వహించిన శంఖారావం చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన కోదండరామరెడ్డి గారి దర్శకత్వం వహించిన బజార్ రౌడీ చిత్రంలో అన్నయ్య రమేష్ గారితో కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరలా తన తండ్రి అన్నయ్యలతో కలిసి ముగ్గురు కొడుకులు సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరోసారి తన తొలి చిత్ర దర్శకుడు కోడి రామకృష్ణ గారు తీసిన గూఢచారి వన్ వన్ సెవెన్ చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన కొడుకు దిద్దిన కాపురం చిత్రంలో మహేష్ గారు తొలిసారి ద్విపాత్ర అభినయం చేశారు.
పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన బాలచంద్రుడు, అన్నా తమ్ముడు సినిమాలతో బాలనటుడిగా తన తొలి ఇన్నింగ్స్ని ముగించారు. Mahesh Babu గారు నటనా జీవితం తన తండ్రి చిత్రాల్లో బాలనటుడిగా ఆరంభమైంది. ఆ తర్వాత చదువు మీద దృష్టి కేంద్రీకరించడం కోసం మహేష్ గారు సినిమాల నుండి విరామం తీసుకున్నారు. డిగ్రీ పూర్తి అయ్యాక తిరిగి సినిమా రంగానికి వచ్చారు. హీరోగా మహేష్ గారి తొలి చిత్రం రాజకుమారుడు. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ చిత్రాలు వ్యాపారపరంగా పెద్ద విజయాల్ని సాధించకపోయినా మహేష్ గారు నటనకు గుర్తింపు లభించింది. రెండు వేల ఒకటిలో సోనాలి బింద్రే గారు హీరోయిన్గా కృష్ణవంశీ గారి దర్శకత్వంలో వచ్చిన మురారి చిత్రం Mahesh Babu గారికి తొలి భారీ విజయాన్ని అందించింది. కానీ రెండు వేల రెండు మహేష్ గారుకు సంతృప్తిని ఇవ్వలేదు. ఆ సంవత్సరం విడుదలైన టక్కరి దొంగ, బాబీ సినిమాలు రెండూ పరాజయం పాలయ్యాయి. రెండు వేల మూడులో మహేష్ గారు తన ఎదురు చూస్తున్న విజయం లభించింది. గుణశేఖర్ గారి దర్శకత్వంలో విడుదలైన ఆయన ఒక్కడు చిత్రం రెండు వేల మూడవ సంవత్సరానికి అతిపెద్ద హిట్ చిత్రంగా నిలిచింది. భూమిక గారు కథానాయికగా, ప్రకాష్ రాజ్ గారు ప్రతినాయకునిగా తయారైన ఈ చిత్రం ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుని మహేష్ గారి సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది. రెండు వేల మూడులోనే విడుదలైన నిజం చిత్రం పరాజయం పాలైనప్పటికీ మహేష్ గారి నటనకు సర్వత్రా ప్రశంసలు లభించాయి. ఈ చిత్రంలోని నటనకు గాను మహేష్ గారుకు ఉత్తమ నటునిగా రాష్ట్ర ప్రభుత్వం నంది పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల నాలుగులో తమిళనాట విజయవంతమైన న్యూ చిత్రం మహేష్ గారు ముఖ్య పాత్రధారిగా తెలుగులో నానిగా పునర్నిర్మితం అయ్యింది. మహేష్ గారి నటనకు విమర్శకుల ప్రశంసలు లభించినప్పటికీ ఈ చిత్రం మాత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలయ్యింది. అదే ఏడాది విడుదలైన అర్జున్ పరాజయం కానప్పటికీ అంచనాలను అందుకోలేదనే చెప్పాలి. పద్దెనిమిది కోట్ల ఖర్చుతో నిర్మితమైన ఈ చిత్రం ఒక మోస్తారు విజయాన్ని మాత్రమే నమోదు చేసుకుంది. మహేష్ గారి తొలినాళ్లలో సినిమాలు అభిమానులు ఆశించినంత ఆడలేదు. పోకిరి తర్వాత నిర్మాణమైన సైనికుడు చిత్రం భారీ అంచనాల మధ్యన విడుదలయ్యింది. తొలినాళ్లలో మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఆ తర్వాత వచ్చిన అతిథి చిత్రం భారీ అంచనాల మధ్య విడుదలయ్యింది. తొలినాళ్లలో మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ ఈ చిత్రం ఒక మోస్తరు విజయాన్ని మాత్రమే నమోదు చేసింది. అనంతరం మూడు సంవత్సరాల గ్యాప్ తర్వాత భారీ అంచనాలతో విడుదలైన కలేజా భారీ వసూళ్లను సాధించినప్పటికీ అభిమానుల్లో భారీ అంచనాల వల్ల పెద్దగా విజయం సాధించలేదనే చెప్పాలి. కానీ ఆ తర్వాత వచ్చిన దూకుడు చిత్రం మహేష్ గారి కెరీర్లోనే ఇంకొక భారీ విజయంగా నిలబడింది. అలాగే బిజినెస్ మ్యాన్ కూడా ప్రేక్షకుల ఆదరాభిమానాలతో మంచి విజయం నమోదు చేసుకుంది. రెండు వేల పదమూడులో దగ్గుబాటి వెంకటేష్ గారు, Mahesh Babu గారు కలిసి నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు విడుదలైంది. శ్రీకాంత్ అడ్డాల గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. తరువాత ఆయన సుకుమార్ గారి దర్శకత్వంలో వన్ నేనొక్కడినే అనే చిత్రంలో నటించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో ఆయన నటించిన ఆగడు చిత్రం విడుదలైంది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో వచ్చిన శ్రీమంతుడు భారీ విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత శ్రీకాంత్ అడ్డాల గారి దర్శకత్వంలో బ్రహ్మోత్సవం చిత్రంలో నటించారు. Mahesh Babu గారు మురుగదాస్ గారి దర్శకత్వంలో చేసిన స్పైడర్ చిత్రం రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదలయ్యింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కొరటాల శివగారి దర్శకత్వంలో వచ్చిన భరత్ అనే నేను చిత్రం మంచి విజయం సాధించింది. అందులో Mahesh Babu గారు ముఖ్యమంత్రిగా నటించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వంశీ పైడిపల్లి గారి దర్శకత్వంలో మహర్షి చిత్రంలో నటించారు. కథానాయకుడిగా Mahesh Babu గారికి ఇది ఇరవై ఐదవ చిత్రం. ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాతి చిత్రం పదకొండు జనవరి రెండు వేల ఇరవైలో విడుదలయ్యి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. రెండు వేల పదిలోనే Mahesh Babu గారు ప్రఖ్యాత సామూహిక సంభాషణ వెబ్సైట్ అయిన ట్విట్టర్లో సభ్యులయ్యారు. Mahesh Babu గారు నటించిన చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నీడ, పంతొమ్మిది వందల ఎనభై మూడు పోరాటం, పంతొమ్మిది వందల ఎనభై ఏడు శంఖారావం, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బజారు రౌడీ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గూఢచారి వన్ వన్ సెవెన్, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కొడుకు దిద్దిన కాపురం, పంతొమ్మిది వందల తొంభైలో బాలచంద్రుడు అన్నాతమ్ముడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజకుమారుడు, రెండు వేలు యువరాజు వంశీ, రెండు వేల ఒకటి మురారి, రెండు వేల రెండు టక్కరి దొంగ బాబీ, రెండు వేల మూడు ఒక్కడు నిజం, రెండు వేల నాలుగు నాని అర్జున్, రెండు వేల ఐదు అతడు, రెండు వేల ఆరు పోకిరి, రెండు వేల ఆరు సైనికుడు, రెండు వేల ఏడు అతిథి, రెండు వేల పది కలేజా, రెండు వేల పదకొండు దూకుడు, రెండు వేల పన్నెండు బిజినెస్ మ్యాన్, రెండు వేల పదమూడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పద్నాలుగు వన్ నేనొక్కడినే ఆగడు, రెండు వేల పదిహేను శ్రీమంతుడు, రెండు వేల పదహారు బ్రహ్మోత్సవం, రెండు వేల పదిహేడు స్పైడర్, రెండు వేల పద్దెనిమిది భరత్ అనే నేను, రెండు వేల పంతొమ్మిది మహర్షి, రెండు వేల ఇరవై సరిలేరు నీకెవ్వరు, రెండు వేల ఇరవై ఒకటి సర్కారు వారి పాట, రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు కారం. మహేష్ గారు స్వరం అందించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఎనిమిదిలో జల్సా, రెండు వేల పదమూడులో బాద్షా, రెండు వేల పద్దెనిమిది మనసుకు నచ్చింది. Mahesh Babu గారికి అందిన పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. నటునిగా Mahesh Babu గారు వయసు తక్కువే అయినా ఆయన నటనా పటిమకు అది అడ్డంకి కాలేదు. చిత్ర జయాపజయాలతో సంబంధం లేకుండా తొలి చిత్రం నుండి మహేష్ గారి నటనకు ప్రశంసలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఉత్తమ నూతన నటుడు రాజకుమారుడు నంది అవార్డు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఉత్తమ నటుడు నంది నిజం రెండు వేల రెండు, ఫిలింఫేర్ ఉత్తమ తెలుగు నటుడు ఒక్కడు రెండు వేల రెండు, ఉత్తమ నటుడు నంది అతడు రెండు వేల ఐదు, ఫిలింఫేర్ ఉత్తమ తెలుగు నటుడు అతడు రెండు వేల ఐదు, ఫిలింఫేర్ ఉత్తమ తెలుగు నటుడు పోకిరి రెండు వేల ఆరు, ఉత్తమ నటుడు నంది అవార్డు దూకుడు రెండు వేల పదకొండు, ఫిలింఫేర్ ఉత్తమ తెలుగు నటుడు దూకుడు రెండు వేల పదకొండు, ఫిలింఫేర్ ఉత్తమ తెలుగు నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రెండు వేల పదమూడు, ఉత్తమ నటుడు నంది శ్రీమంతుడు రెండు వేల పదిహేను. Mahesh Babu గారు అందుకున్న సైమా అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఉత్తమ నటుడు మహర్షి, రెండు వేల పదిహేను ఉత్తమ నటుడు శ్రీమంతుడు, రెండు వేల పదమూడు ఉత్తమ నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పదకొండు ఉత్తమ నటుడు దూకుడు. Mahesh Babu గారు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో జరిగిన సాక్షి మీడియా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఎక్సలెన్స్ అవార్డ్స్ కార్యక్రమంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి గాను మహర్షి సినిమాకు గాను మోస్ట్ పాపులర్ యాక్టర్ అవార్డుని అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండు మే జూన్ ప్రముఖ మ్యాగజైన్ the peacock cover పేజీపై Mahesh Babu గారు కనిపించి తన ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేశారు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఎంతో పేరుగాంచిన హలో అంతర్జాతీయ మ్యాగజైన్ కవర్ పేజీపై Mahesh Babu గారు ఫోటోలను ప్రచురించారు. ఇదే మ్యాగజైన్ రెండు వేల ఇరవై ఒకటిలో Mahesh Babu గారు నమ్రత శిరోద్కర్ గారుల ఇంటర్వ్యూ ప్రచురించింది. తెలుగు సినీ నటుడు అభిమానులు ప్రేమగా ప్రిన్స్ అని పిలుచుకుంటారు. మహేష్ గారిని తెలుగు సినిమా సూపర్ స్టార్ అని కూడా అంటారు. Mahesh Babu గారు ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సూపర్ స్టార్ కృష్ణ గారికి శ్రీమతి ఇందిరాదేవి గారికి మద్రాసులో జన్మించారు. సూపర్ స్టార్ కృష్ణ గారు నటవారసునిగా వెండితెరకు పరిచయమైన ప్రిన్స్ Mahesh Babu గారు జననం మద్రాసులో జరిగింది. Mahesh Babu గారి చదువు మద్రాసులో పూర్తి చేశారు. ప్రాథమిక విద్య సెయింట్ బెడే స్కూల్లో కొనసాగించగా లయోలా కాలేజ్ నుంచి కామర్స్లో పట్టా పుచ్చుకున్నారు. చిన్నతనంలోనే నటనలో ఓనమాలు దిద్దిన మహేష్ గారు ఐదు సంవత్సరాల వయసులోనే నీడా చిత్రంలో తెరంగేట్రం చేశారు. బాల్య నటుడిగా తన తండ్రితో పాటు ఏడు చిత్రాలకు పనిచేశారు. బాలచంద్రుడు సినిమాలో ప్రధాన పాత్రలో నటించారు. చిన్న వయసులోనే ముచ్చటైన డైలాగులతో, డాన్సులతో అభిమానులను సంపాదించుకున్నారు. కానీ చదువు పూర్తి చేసే ఉద్దేశంతో నటనకు బ్రేక్ వేశారు. తిరిగి సోలో హీరోగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రిన్స్ Mahesh Babu గారుగా రాజకుమారుడు సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. అప్పట్లో అందంగా మిల్కీ బాయ్ లాగా హాలీవుడ్ హీరోలను మరిపించే విధంగా ఉన్న మహేష్ గారు యువతను ఆకర్షించారు. లవర్ బాయ్ ఇమేజ్తో యువరాజు, వంశీ చిత్రాల్లో నటించిన మురారితో ఫ్యామిలీ, మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. రెండు వేల మూడులో విడుదలైన ఆయన ఒక్కడు సినిమా సంచలన విజయంతో స్టార్ హీరోగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. జయాపజయాలతో సంబంధం లేకుండా ప్రయోగాత్మక పాత్రలను ఎంచుకుంటూ నాని, అతడు వంటి చిత్రాల్లో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. రెండు వేల ఆరులో వచ్చిన పోకిరి ఘన విజయం సాధించి తెలుగు సినిమా రికార్డులను తిరగరాయటమే కాకుండా తెలుగు సినిమా మార్కెట్ స్టామినాను ప్రపంచానికి తెలియజేసింది. అంతకు ముందు వరకు ప్రిన్స్ అని పిలిపించుకున్న మహేష్ గారు పోకిరి హిట్తో సూపర్ స్టార్గా మారిపోయారు. ప్రస్తుత తెలుగు సినిమా అగ్ర కథానాయకుల్లో ఒకటిగా వెలుగొందుతున్న మహేష్ గారి నటనలో తన కలేజాను చూపిస్తూ దూకుడుగా తారాపథానికి దూసుకుపోతున్నారు. టాలీవుడ్లో సూపర్ స్టార్ Mahesh Babu గారికి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆయన నటించిన సినిమాలు, ఆయన మంచితనమే అందుకు కారణం. దిగ్గజ నటుడు ఘట్టమనేని కృష్ణ గారి వారసత్వం అందుకుని బాలనటుడిగా Mahesh Babu గారు తన సినిమా ప్రస్థానం ప్రారంభించారు. ఒక్కడు, పోకిరి, అతడు, మహర్షి, భరత్ అనే నేను, శ్రీమంతుడు, సరిలేరు నీకెవ్వరు Mahesh Babu గారి సూపర్ హిట్ సినిమాలు. Mahesh Babu గారు నమ్రత శిరోద్కర్ గారి ప్రేమ వివాహం, సితారాకు సంబంధించిన ఆసక్తికర వివరాలు చూద్దాం. వంశీ సినిమా టైంలో Mahesh Babu గారు నమ్రత శిరోద్కర్ గారుల మధ్య ప్రేమ చిగురించింది. పెద్దల అంగీకారంతో రెండు వేల ఐదు ఫిబ్రవరి పదిన వీరి వివాహం జరిగింది. కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో చాలా సింపుల్గా పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పారు నమ్రత శిరోద్కర్ గారు. వీరికి ఇద్దరు పిల్లలు, కుమారుడు గౌతమ్, కుమార్తె సితార. దాదాపు ఇరవైకి పైగా వాణిజ్య ప్రకటనల్లో నటించారు మహేష్ గారు.
PhonePe, Mountain Dew, Thums Up, Paragon, Rainbow Hospitals, Abibas, Chennai Silks, South India Shopping Mall, Jos Alukkas, Surya Developers, Santoor, Closeup, Mahindra Tractors, T V S, Tata Sky, Amrutanjan, Royal Stag, Universal Mobiles, Big C, Gold Winner Oil, Idea అలా చాలా రకాల వాణిజ్య ప్రకటనలో నటించారు మహేష్ గారు. యాడ్స్, సినిమాల ద్వారానే కాకుండా వ్యాపార రంగంలోకి కూడా అడుగుపెట్టారు మహేష్ గారు. ఏఎంబి సినిమాస్ ద్వారా షాపింగ్ మాల్స్, మల్టీప్లెక్స్ థియేటర్స్ని స్థాపించారు. మహేష్ గారి కుమార్తె సితార కూడా యాడ్స్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం దర్శక ధీరుడు రాజమౌళి గారు మహేష్ గారు కోంబోలో పాన్ ఇండియా మూవీ షూటింగ్కి రెడీ అవుతుంది. రాజకుమారుడు సినిమాలతో తొలి హిట్ అందుకున్నారు మహేష్ గారు. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ సినిమాలు నిరాశపరచగా కృష్ణవంశీ గారి డైరెక్షన్లో వచ్చిన మురారి చిత్రం మహేష్ గారికి మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కించింది. ఆ తర్వాత టక్కరి దొంగ సినిమాతో డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీని ఎంచుకున్నారు మహేష్ గారు. అయితే ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద నిలవలేకపోయినా మహేష్ గారికి అయితే నటుడిగా మంచి పేరు తీసుకొచ్చింది. ఆ వెంటనే బాబీ చిత్రం నిరాశపరిచింది. అనంతరం గుణశేఖర్ గారి దర్శకత్వంలో వచ్చిన ఒక్కడు చిత్రంతో మహేష్ గారు స్టార్ హీరో రేంజ్కి ఎదిగిపోయారు. నిజం, అర్జున్ సినిమాలు ఒక మోస్తరుగా ఆడాయి. దర్శకుడు త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో వచ్చిన అతడు సినిమాతో మహేష్ గారు మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. అదే ఊపులో పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన పోకిరితో ఇండస్ట్రీ రికార్డుల్ని తిరగరాశారు. మహేష్ గారి కెరియర్లో the biggest hit అంటే మొదటిగా గుర్తొచ్చే సినిమా పోకిరినే. ఆయన కెరియర్లోనే కాదు, టాలీవుడ్ బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాల లిస్టులో తీసినా అందులో పోకిరి సినిమాకి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో నటించారు మహేష్ గారు. విక్టరీ వెంకటేష్ గారితో కలిసి మహేష్ గారు చేసిన తొలి మల్టీ స్టారర్ మూవీ అదే. ఆ సినిమా కూడా కమర్షియల్గా హిట్ కాగా ఆ తర్వాత సుకుమార్ గారి దర్శకత్వంలో వచ్చిన వన్ నేనొక్కడినే నిరాశపరిచింది. ఆ వెంటనే శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో వచ్చిన ఆగడు సినిమా కూడా ఫ్లాప్ లిస్ట్లో చేరింది. తిరిగి కొరటాల గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీమంతుడు మూవీ మహేష్ గారి కెరియర్లో మరో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. మురుగదాస్ గారి స్పైడర్ నిరాశపరచగా భరత్ అనే నేను సినిమాతో మళ్ళీ హిట్ కొట్టారు మహేష్ గారు. ఆ సినిమాకి కూడా కొరటాల గారు దర్శకత్వం వహించారు. ఆ వెంటనే మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట సినిమాలతో వరుస హిట్లను అందుకున్నారు మహేష్ గారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో వచ్చిన గుంటూరు కారం సినిమా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి వచ్చి మంచి కలెక్షన్లను రాబట్టింది.